హలో అండి అందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో ఇక్కడైతే పొద్దు పొద్దున్నే లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే లైఫ్ స్టైల్ మారిపోయిందండి. పొద్దున్నే లెగాలి. పొద్దున్న లెగిసి అలా బయటికి రాగానే చూసారా, బయట చల్లగా వర్షం పడుతూ తుప్పర్లు పడుతూ ఉన్నాయి. అలాగే అందరూ కూడా గుమ్మాలు అవి కడిగేసుకొని ముగ్గులు వేసుకుంటూ అలా ఉన్నారనమాట. సో పొద్దున్నే లెగ్గానే నేను డోర్ తీసుకొని బయటకు వస్తా ఫస్ట్. సో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా, వాళ్ళందరినీ చూస్తే నాకు కూడా కొంచెం ఎనర్జీ వచ్చింది అనమాట. అమ్మయ్య మనం కూడా పనులు చేసుకోవాలి అనేసి. సో డోర్ తీయగానే అలా మనుషులు కనపడుతూ బయట క్లైమేట్, హడావిడిగా పనులు, రోడ్ల మీద అందరూ హడావిడిగా వెళ్ళిపోవడం, ఇవన్నీ చూస్తే అదొక విధమైన పాజిటివ్ ఎనర్జీ అనమాట నాకు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కదా, నాకైతే అలాగా. సో ఎవరైనా పనులు చేసుకుంటూ యాక్టివ్గా చేసుకుంటూ అలా ఉన్న వాళ్ళని చూస్తే నాకు చెయ్యాలి అనిపిస్తుంది అనమాట. అలా ఏది లేకుండా ఉంటే ఒక్కోసారి బద్ధకంగా అనిపిస్తుంది. ఎంత బద్ధకంగా ఉన్నా అలాంటి వాళ్ళని చూసినప్పుడు, అలాంటి పనులు చేస్తున్న వాళ్ళని చూసినప్పుడు ఖచ్చితంగా చేయాలి అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలాంటి ఫీలింగ్ ఉందో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే పొద్దున్నే రైస్ అయితే వేసి ఏరుతున్నాను అనమాట. బాబుకి క్యారేజ్ పెట్టాలి కదా, సో అందుకు ఏమైనా చిన్న, ఇప్పుడు రైస్ వర్షాకాలం కదండి, పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది, పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం అక్కడ ఏరేసి రైస్ పెట్టా. ఇక ఆ తర్వాత వ్లాగ్ షూట్ చేద్దామంటే కరెంట్ పోయింది మధ్యలో, మీరు చూసారు కదా చీకటి అయిపోయిందనమాట. సరే అని చెప్పి ఇంక రైస్ వండేసి పక్కన పెట్టేసా. ఇంక మా వాడైతే పులిహోర కావాలి అన్నాడు. సో వాడు ఎక్కువ ఇలాగ రైస్లే తింటాడండి. ఇప్పుడు కూర అన్నము, పప్పు అన్నము, లేకపోతే ఏ బెండకాయ పులుసు అలాంటి రైస్ పెడితే తినడు. సో కొంచెం పొడి పొడిగా రైస్లో ఐటమే ఎక్కువగా ఇష్టం అనమాట. ఇక అందుకని వాడి కోసం అయితే పులిహోర చేద్దామని చెప్పి ఇక్కడ పులిహోరకి రైస్ అయితే చల్లారి పెట్టేసా. ఆయిల్ అయితే అయిపోయింది, ఇక అందుకే ఇంకా క్యాన్ అది ప్యాకెట్ ఒకటి కట్ చేసేసి డబ్బాలో వేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ పోపు డబ్బా తీసుకుని అన్ని పోపులు అయితే వేసేస్తున్నాను. ఆవాలు తక్కువ వేయాలి, పప్పులు ఎక్కువ ఉండాలన్నమాట వాడికి. అంటే పప్పులు మినపప్పు, పచ్చెనపప్పు, ఈ పల్లీలు ఇవి ఎక్కువగా తగిలితే కొంచెం ఇష్టంగా తింటాడనమాట. ఇంక పిల్లలంటే అంతే కదా, ఏ ఫ్రైలో అయినా సరే పప్పులు ఎక్కువగా ఉండాలి. ఈ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇలాంటివి ఎక్కువ వేస్తే తినడు మళ్ళీ. సో అలా అనమాట. మనకు లైఫ్ స్టైలే కాదండి, కొంచెం పెద్దవాళ్ళ పిల్లలు కొంచెం పెద్దవాళ్ళ వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి పిల్లలకి ఏది ఇష్టమో అది అదే మనం తినడం కూడా అలవాటు చేసుకుంటాం కదా. నాకు తెలిసి చాలామంది తల్లులు, పేరెంట్స్ ఇంట్లో అలానే ఉంటుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పిల్లలు అలా కాదు కదండి, ఏది పడితే అది తినరు. మనకేంటి వాళ్ళు తినడమే కావాలి, అది ఏదైనా పర్వాలా. సో అదనమాట. మొత్తానికి ఇక్కడైతే ఎండుమిర్చి మాత్రమే వేస్తున్నా. పులిహోర కారంగా ఉండాలి అని మాకేం లేదండి. సో ఏదైనా తింటాము. సో బాబు తింట తిన్న ఐటమ్ అయినా సరే మేమైతే తింటామన్నమాట. నేను మా హస్బెండ్ బాబే కదా, సో కారంగా ఉంటేనే తినాలి అట్లా ఏం లేదు, తినేస్తామన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేపేస్తున్నాను. అన్నము చల్లారిన తర్వాత కలిపి బాక్స్లో పెడితే స్మెల్ రాకుండా ఉంటుంది కదండి. ఇంక అందువల్ల ఎంత హాట్ బాక్స్లో పెట్టినా వేడివేడిగా పెట్టేసామంటే కింద వాటరీ వాటరీగా వచ్చేస్తుంది కదా. సో అందుకనేసి చల్లారి పెట్టి పెట్టాను అనమాట. కరివేపాకు అయితే ఇక్కడ మా అత్తయ్య ఊరు నుంచి తీసుకొచ్చిన కరివేపాకుని పాడైపోతుందని అప్పుడైతే కడిగి ఎండలో పెట్టానా. ఆ ఎండిపోయిన కరివేపాకుని పొడి చేసే లోపే ఇలా వంటల్లో వాడేస్తున్నాను అనమాట సగం కరివేపాకు వరకు. సో అది మనకు పక్కనే ఉంటుంది, అలా ఆరుతుంది కదా, బాగా ఎండిపోయిందండి. ఇంక దాన్ని ఇలా వంటల్లో వేసేస్తున్నాను ఒక్కొక్కసారి. అంటే మార్కెట్కి వెళ్ళి కరివేపాకు అవి తీసుకురాలా, ఇంకా దాన్నే వాడేస్తున్నా. త్వరగా దాన్ని కారపొడి చేసేయాలి, లేదంటే మొత్తం కూడా వాడేసే టైప్ నేను. ఇంక ఇక్కడ సర్లేండి వేస్ట్ అవ్వకుండా వాడుతున్నాను కదా, బట్ అది అది పనిగా ఎండబెట్టాను, చూద్దాం. ఇంక ఇక్కడైతే రైసు నేను ఇక్కడ కొంచెం రైస్ తీసి పక్కన పెట్టి పెరుగన్నం కలుపుతున్నానండి. పులిహోర ఒక్కటే కాకుండా కొంచెం పెరుగన్నం కూడా పెడదామనేసి. ఈ తర్వాత అయితే నేను ముందు రోజు నైట్ ఈ విధంగా మినపొట్టు వేద్దామని చెప్పి నైటే మినపప్పు ఇవి నానబెట్టానండి. కాకపోతే మా వాడేమో వద్దు నాకు మినప పట్టొద్దు పులిహోర కావాలన్నాడు కదా అని పులిహోర చేశానా లంచ్లోకి. ఇక ఆ తర్వాత పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కొంచెం పులిహోరే తినేశాడు. తర్వాత స్నాక్స్ కిందకైతే ఇలా పాస్తా కావాలి, మా ఫ్రెండ్ పాస్తా తెచ్చుకున్నారు, గుచ్చుకొని గుచ్చుకొని తిన్నాడు, నాకు పాస్తా కావాలి అనేసి అప్పటికప్పుడు అడిగాడండి నిద్ర లేచిన వెమ్మటే. పాస్తా అనేది వేడిగా తింటేనే బాగుంటుంది కదా, సో చల్లగా అయిపోతే బాగోదు నాన్న అన్నా సరే వినలేదండి. మా ఫ్రెండ్ తెచ్చుకున్నాడు, నాకు అదే కావాలని కూర్చున్నాడు. అరే క్యారెట్ అవి కూడా లేవురా అన్నా వినలేదు. సర్లే అని చెప్పి ఇంకా అలా అలా పై పైన చేసేసాను. పెరుగన్నం ఇలా మెత్తగా అన్నాన్ని మెత్తగా చేసేసి అప్పుడు మనం పెరుగు వేసుకొని ఇంకొంచెం మెత్తగా చేయాలి. ఎక్కువ పెరుగు వేసుకుంటే వాళ్ళు తినేటప్పుడు కొంచెం సాఫ్ట్గా బాగుంటుందండి. తక్కువ పెరుగు వేసుకున్నామంటే గడ్డగా అయిపోతుంది. అలా అని ఎక్కువ నీళ్ళు వేసేసినా సరే అన్నం మెతుకు నీళ్ళు పీల్చుకొని నీళ్ళు ఎక్కువపోతుంది. పెరుగే ఎక్కువ వేసి మెత్తగా కలుపుకుంటే బెటర్. అంటే పిల్లలు కదా కొంచెం సాఫ్ట్గా మింగేస్తారు. ఇంక నేను ఉప్పు ఏమీ వేయలేదండి, జస్ట్ ఆ లెమన్ పిక్కలు సైడ్ పెట్టాను. వాడికి లెమన్ పిక్కలు అంటే ఇష్టం అనమాట. నిమ్మకాయ దెబ్బ ఒకటి పెడితే సరిపోద్ది. ఉప్పు నిమ్మకాయ రెండు వేస్తామంటే మధ్యాహ్నానికి బాగా పులుపు ఎక్కిపోతుంది. సో అందువల్ల ఉప్పు అయితే అస్సలు వేయలేదు నేను. ఇంక ఇక్కడ చేసిన పాస్తా అయితే కొంచెం బాక్స్లో పెట్టి సైడ్ ఇలా గ్రేప్స్ అలాగే ఎండు ఖర్జూరం ఉంటాయి కదా పచ్చివి, పచ్చి ఖర్జూరాలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆయన లంచ్ బ్యాగ్ బ్యాగ్ అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా ఆయన షూ అన్నీ కూడా ఇక్కడ పెట్టా. ఈ షూ అయితే ప్రాపర్గా మనం చూసుకోవాలండి, ఏమైనా చీమలు అలాంటి దూరినా కూడా పిల్లలు ఇబ్బంది పడతారు కదా. లాస్ట్లో హడావిడిగా వెళ్ళేటప్పుడు మనం షూ వేసి ఇప్పుడు వ్యాన్ వచ్చి అక్కడ హార్న్ కొట్టిందంటే ఫస్ట్ ఫస్ట్గా షూ వేసేస్తూ కూడా ఉంటాం, ఆ రోజులు కూడా ఉంటాయి. అలాంటప్పుడు ముందే మనము షూని చూసుకోవడం బెటరు. ఇంక ఇక్కడైతే నేను ముందు రోజు వేసుకున్న సాక్స్లు అయితే తీసేసి ఈ విధంగా ట్యాప్కి తగిలిచ్చా. ఎందుకంటే నేను అక్కడే పెట్టానంటే మళ్ళీ మర్చిపోతాను. సో అందువల్ల నేను ఇంక ఉతకాలన్నమాట. ఈ సాక్స్లు అలాగే వైట్ సాక్స్లు రెండు కూడా ఉతికేద్దామని ఇక్కడ కవర్ తగిలిచ్చి ఆ కవర్లో పెట్టేస్తున్నా. ఎందుకంటే ట్యాప్ దగ్గరికి వచ్చినప్పుడు గుర్తుంటాయి, ఉతికేస్తామన్నమాట. ఇంకా వేరే సాక్సెస్ అయితే పైేసి పంపించాను.
ఇప్పుడే వ్యాన్ ఎక్కేసి వెళ్ళిపోయాడు అనమాట. మనం ముందు రెడీ అయినప్పుడు వ్యాన్ లేట్గా వస్తుంది. సో నేను లేట్ అయినప్పుడు వ్యాన్ ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. మొన్నైతే రోడ్లో అలా కూర్చున్నాము ట్వంటీ మినిట్స్ వరకు. ఇవాళ అయితే కొంచెం ఫాస్ట్గానే వచ్చేసింది వ్యాన్ అయితే మాత్రము. సో మా వాడితే ఇదే తలనొప్పి అండి. ఏంటంటే నేనే వంట చేస్తే క్యారేజ్ కడతానా, ఇంకా అమ్మే రెడీ చేయాలి అమ్మే రెడీ చేయాలి అంటాడు. అలా కూర్చుని పోతాడు అనమాట. ఒక్కసారి కుదరదు కదా, పది నిమిషాలు అటు ఇటు అవుద్ది. సో ఎలా ఎలా మార్చాలి వాడిని. సో వాళ్ళ డాడీ నేను వేస్తానన్నా ఊరుకోడు. బయట అయితే వర్షం చినుకులు పడుతూ ఉన్నాయి, ఇంకా అలా ఎక్కిచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నైన్ అవుతుంది అనమాట. ఇంకా తర్వాత నాకు ఇప్పుడు ఇంట్లో పనులు ఇల్లంతా మళ్ళీ అక్కడక్కడ అయిపోతాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవడం, తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేయడం, స్నానం చేయడం, తర్వాత వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటానండి మధ్యాహ్నం అంతా కూడాను. తర్వాత ఇంక బాబు వచ్చేస్తాడు, ఫోర్ కల్లా పిల్లోడు వచ్చేస్తాడు, ఫార్టీ టు ఫోర్ కల్లా ఇంట్లో ఉంటాడనమాట బాబు అయితే మాత్రము. సో అది ఇంక ఇప్పుడు తర్వాత అయితే ఇంకేం లాగ్ షూట్ చేయను. ఇల్లు అయితే గందరగోళంగా ఉంది, ఇప్పుడు అవన్నీ సర్దుకోవాలి. సో పనస గింజలు ఎండలో పెడదాం అనుకున్నాను కానీ బట్ ఎండ అయితే రావట్లా, బయట ఫుల్ చినుకులు పడుతున్నాయి అనమాట పొద్దుటి నుంచి కూడా.
సో మనం ఎండ కోసం వెయిట్ చేసినప్పుడే ఎండ రాదండి. పనస గింజలు ఒకటి ఎండ పెట్టాలి, ఇక అలాగే రాగులు ఒకటి ఎండపెట్టి పౌడర్ చేద్దాం అనుకుంటే ఎండ రావట్లేదు. త్రీ డేస్ నుంచి కూడా ఇలాగే మబ్బు మబ్బుగా ఉంటుంది, తూరపడుతూ అలా ఉంటుందన్నమాట. సో క్లైమేట్ అయితే బాగుంటుందండి, అంత వేడైతే లేదు, తగ్గింది పర్లా ఇప్పుడు. ఒక త్రీ డేస్ నుంచి త్రీ are four days నుంచి ఇలానే కంటిన్యూ అవుతుంది అనమాట. మీ ఊర్లో ఎలా ఉందండి క్లైమేట్? విజయవాడలో అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది. అలాగే పైన కొంచెం ఏలూరు, భీమవరం, రాజమండ్రి, వైజాగ్ అటువైపు అయితే కొంచెం వర్షాలు పడుతున్నాయని అయితే నేను విన్నాను. సో మీకు ఎలా ఉంది ఏంటని చెప్పండి.
గింజలు చూడండి, ప్లేట్లో వేస్తే మొత్తం కింద పోసాడు. సో వర్షం పడుతుందని లోపల పెట్టా, ఇప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ బయట పెట్టాలన్నమాట. ఇంక ఇక్కడ అక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి పాస్తా చేశాను కదా అది, ఇది కూడా ఇప్పుడు అన్నీ కడిగేయాలన్నమాట. ఇంకా కిచెన్ పరిస్థితి అయితే దారుణం. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసరికి నాకు తల ప్రాణం తోక్కొచ్చింది, ఇంకా తప్పదు కదా. దారుణమైన కిచెన్ అంతా సర్దాలన్నమాట. అంట్లు గిన్నెలు పడావిడి హడావిడి హడావిడి బడబడ పడేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. సర్దుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే మిగిలిపోయిన ప్రసాదాలు తినాలి. సో మా వాడు మిగిల్చిన పెరుగు అన్నం కొంచెం, పాస్తా కొంచెం, అలాగే రైస్, నైట్ రైస్ మిగిలిపోయింది అనమాట. ఇది కొంచెం తినేస్తాను. తినేసిన తర్వాత అయితే ఇక పనులు స్టార్ట్. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. ఇక ఇప్పుడు తినేసిన తర్వాత ఇక పనులు అయితే స్టార్ట్ చేసేస్తాను. పనులు అయితే షూట్ చేయనండి, మరి లాంగ్ అయిపోద్ది కదా. సో అది పనులంతా అయ్యాక చూపిస్తాను, మీతో మళ్ళీ మాట్లాడతాను. బాయ్.